హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మేము మా ఫ్రెండ్స్ అయితే గిరి ప్రదర్శనకి అయితే వెళ్ళామనుకుంటున్నారు, కానీ వెళ్ళలేదండి. చూడడానికి వెళ్ళాము, ఇక్కడ సేవ చేయడానికి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే మా బ్రదరు ప్రసాదాలు అవి అంటే ప్రసాదాలు వచ్చిన అదే నడుస్తున్న వాళ్ళకి ఫుడ్ అయితే పెడుతున్నాడు అనమాట. అయితే పిలిచి చెప్పారనమాట, అందుకని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే ఇడ్లీ, బొంబాయి చట్నీ, నెక్స్ట్ ఏంటంటే ఉప్మా ఉంటుంది కదా, టమోటా బాత్ అండి. టమోటా బాత్, పలుకుల చట్నీ. చూసారు ఇడ్లీలు ఎంత పెద్ద తపాలండి, చాలా పెద్ద తపాలలో పెడుతున్నారు ఇడ్లీ గిన్నె అనమాట, చాలా పెద్దది. ఇక్కడ పలుకుల చట్నీ ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడ చాలా ఇడ్లీలు అయితే చేస్తున్నారనమాట. అదే అన్నీ తీసాను ఇక్కడ వీడియోస్, ఏమేమి పంచుతున్నారు ఏంటి అనేసి. రుబ్బు చూసారా ఎంతెంత క్యాన్లతో తెచ్చి ఉంచారు. ఇక్కడ మా ఫ్రెండ్స్, మా బ్రదర్ వాళ్ళ మమ్మీ అందరూ ఉన్నారనమాట. అందరం సరదాగా అలా వెళ్ళాము. ఎప్పుడు చూడలేదండి గిరి ప్రదర్శన. వెళ్దాం అనుకున్నా కూడా ఎందుకు నాకు అవకాశం రాలేదు. ఎన్నిసార్లు వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను, కానీ కుదరలేదనమాట. వీళ్ళైతే మధ్యాహ్నం నుంచి 11 నుంచి అయితే మజ్జిగ అయితే ఇచ్చేవారు. ఇప్పుడు నైట్ అయితే ఫుడ్ అయితే పెడుతున్నారనమాట. ఉదయం అయితే మజ్జిగ ఇచ్చేసారు, ఇంకా మజ్జిగ పంచుతూనే ఉన్నారనమాట. ఎండ ఉంది అప్పటికేను. ఇక్కడ ఏంటంటే చూసారు ఇవన్నీ పెట్టి స్టార్ట్ చేసేటప్పటికి జనాలంతా లైన్ కట్టేశారండి. బోల్డ్ జనాలండి. ఫస్ట్ టైం ఇంత జనాన్ని చూసాను. రాత్రి 1 గంట వరకు చూసాను జనాన్ని. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ వడ్డిస్తున్నారనమాట. మా పాప ప్లేట్లు అందిస్తుంది, నేను వెనకతలు నిల్చుండిపోయాను అలాగా తనకి ప్లేట్స్ అవన్నీ ఇద్దామని చెప్పేసి. మా అబ్బాయి అయితే క్లాస్ ఉందని చెప్పేసి మా అబ్బాయి రాలేదు. మా ఫ్రెండ్స్ అలాగాను ఫుల్ నిజంగానే అండి ప్రదర్శన అది గిరి ప్రదర్శన చేస్తే ఎంత పుణ్యం వస్తుందో నాకు తెలియదు, కానీ పాపం ఇలా సేవ చేసినా కూడా పుణ్యమే కదా నిజంగాను. వాళ్ళ మా ఫ్రెండ్స్ కూడా చాలాసేపు ఉండిపోయి చక్కగా ప్రసాదాలు ఇవన్నీ వడ్డించడం ఇవన్నీ చేశారనమాట. అక్కడ వంట చేసిన వాళ్ళు మాత్రం చాలా గ్రేట్ అండి నిజంగా. అంటే అప్పటికప్పుడు అయిపోతూ ఉంటే అలా చేస్తూనే ఉన్నారు, కటింగ్ చేసుకోవడం అన్నీ చేయడం అన్నీ అనమాట. బాగా చేశారు వాళ్ళు మాత్రం, హెల్పింగ్ మాత్రము. తర్వాత మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా జనాలు మధ్యలో దూరనివ్వకుండా ఎక్కడెక్కడ నీట్గా బాగా చేశారనమాట. చాలా బాగా అనిపించింది అక్కడ. ఇలా అయితే ప్రసాదాలన్నీ పంచుతున్నారు. జనాలు చూసారు అలా లైన్ కడుతూనే ఉన్నారు. ఫస్ట్ టైం అండి ఇంత జనాన్ని చూడడం. మహాకుంభమేళలో చూసాను, తర్వాత ఇక్కడే అనమాట. జనాలు అలాగాను చూసారు, ఇంకా లైన్ అలా పెరుగుతూనే ఉంది. ఉప్మా అనేటప్పటికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించలేదు స్టార్టింగ్, ఇడ్లీ అంటేనే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనమాట. తర్వాత సెకండ్ ట్రిప్ ఉప్మాకే చక్కగా తిన్నారు ఇడ్లీ కంటేను. ఇడ్లీ కంటే ఉప్మా అడిగి మరీ వేయించుకున్నారనమాట. ఈ అబ్బాయి పెడుతున్నారనమాట. తర్వాత ఇదిగోండి లైన్ అన్నీ అలా వీడియో తీశారు. మేమంతా బిజీ అయిపోయాం అనమాట. మా పాప ఏమో గోలెట్టింది ఆ గిరి ప్రదక్షిణకి వెళ్తాను అనేసి. ఆ తోడు ఎవరూ లేరని చెప్పి నేను పంపించలేదు. నాకు కాలు నొప్పి ఉందని నేను వెళ్ళలేదనమాట. ఈ మధ్య హెల్త్ బాగోట్లేదు అనేసి.
ఇంకా దీనికి తోడులేరు కదా అనేసి ఇక్కడికైతే వచ్చేసి హెల్పింగ్ అయితే చేస్తాం అనమాట. ఇంకెలాగో వెళ్ళడానికి అవ్వలేదు కదా గిరి ప్రదక్షిణకి అనేసి, నెక్స్ట్ ఇయర్ అయితే ట్రై చేయాలి గిరి ప్రదక్షిణకి వెళ్ళడానికి. నిజంగా ఇంత జనాన్ని చూస్తే బాబు, ఇంత పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ నడిచేస్తున్నారు. ఇంతమంది నడవంగా మనం ఎందుకు నడవలేము అన్న ఇది అనిపించింది అనమాట. నడవాలి అని అనిపించింది. చాలా ఆనందం అనిపించింది అనమాట. ఇది ఇలా చూస్తుంటే జనాలు అలా వెళ్తూనే ఉన్నారు. కొంతమంది అయితే నడవలేకపోతున్నారండి, స్లోగా నడుస్తున్నారు. అడుగేయడానికి కూడా అక్కడక్కడక్కడ కూర్చుండిపోతున్నారు. ఇది అయిపోయిందనమాట, ఒక ట్రిప్ అయిపోయింది. ఇంకా సెకండ్ ట్రిప్ అవుతూ ఉంది. టిఫిన్లు అవుతూ ఉంటే బ్రేక్ అనమాట. కూర్చుండిపోయి మా ఫ్రెండ్స్ 8:30 వరకు ఉండేసి వాళ్ళు వెళ్ళిపోయారు, పిల్లలతో ఉన్నారు కదా అనేసి. చూసారా, నడవలేక అడుగులు వేయలేక కూడా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారనమాట. ఇక్కడ 12:30 అయిపోయింది. 3 ట్రిప్లు అయితే వండేసి పెట్టారండి. ఈ పక్కన కాలు మసాజులు తర్వాత అన్నీ చేస్తున్నారు. ప్రతిదీ బాగుందనమాట చూస్తూ ఉంటేను. ఇక్కడ 12:30కి అలా నిల్చున్నాము, వడ్డించడానికి అన్నీ రెడీ చేస్తున్నారు కదా అనేసి. తర్వాత మళ్ళీ సెకండ్ ట్రిప్ కూడా అలా వడ్డించేసామండి. అలాగా వండేసి వెళ్ళిపోదాం, నిద్ర వస్తుందంటే మా పాప ఏమో లేదు మమ్మీ అని చెప్పేసి గోలాడుతుంది. ఇక్కడ ముందు వరకు వెళ్ళామన్నమాట. అలా వీడియో తీస్తున్నాను. అక్కడక్కడ కూర్చుండిపోతున్నారు అనమాట చాలా వరకు. నువ్వు చూసారా రోడ్లంతా ఎలా ఉన్నాయో. అప్పటికప్పుడు మళ్ళీ మున్సిపల్ వాళ్ళు క్లీన్ చేస్తున్నా కూడా తినేసి రోడ్లు పాపం అలాగ ఉండిపోయాయి అనమాట. మేము వడ్డించిన దగ్గర అయితే మున్సిపల్ వాళ్ళు వచ్చి అలా క్లీన్ చేస్తూనే ఉన్నారు. చూసారు ఇక్కడ నడవడానికి కూడా ఒక్కొక్కరినొకరు పట్టుకొని నడుస్తున్నారండి. ఎంత పుణ్యం. కానీ చాలామంది నేను ఇక్కడ వీళ్ళు నడిచే దానిలో చూసింది ఏంటంటే చెప్పులు వేసుకొని నడుస్తున్నారనమాట. షూలు చెప్పులు దేవుడికి సంబంధించింది కాబట్టి అంత పుణ్యం ఉండదు నాకు తెలిసి. సాక్స్లు వేసుకొనైనా నడవచ్చేమో కానీ గిరి ప్రదక్షిణ అంటే చెప్పులు వేసుకొని నడిస్తేనే ఏదో చాలామంది కుర్రోళ్ళు లాంటి వాళ్ళు ఏదో సరదాల మీద నడిచేయడానికి ఎంజాయ్ చేయడానికి వచ్చారే కానీ భగవంతుడికి సంబంధించి దేవుడికి సంబంధించి చేస్తారు కదా, మనస్ఫూర్తిగా చెయ్యాలి అన్న భక్తితో చెయ్యాలన్న ఉద్దేశంతో చాలామంది అయితే రాలేదు. నిజంగాను ఆ దేవుడు పాటలు వినడం అవి కాకుండా నార్మల్ మూవీ సాంగ్స్ వింటూ అలా చేస్తున్నారనమాట. నేను చాలామందిని చూశాను. అంటే అక్కడ 1 గంట వరకు మేము అక్కడ ఉన్నాం కదా, అందుకే చూశాను అనమాట. నార్మల్ మ్యూజిక్ పెట్టుకోవడం అవి చేసుకొని తర్వాత చెప్పులు షూలు వేసుకొని అలా వెళ్తున్నారు. అది చేసిన భక్తి ఉండదు నాకు తెలిసి. మనస్ఫూర్తిగా ఏదైనా చేసామంటే దాంట్లో ఇది మనసు పెట్టాలి భగవంతుడు చేసేదానికి ఏదైనా సరే మనస్ఫూర్తిగా చేయాలి, లేకపోతే ఏది చేయకూడదు అనమాట. చేస్తే దృష్టి పెట్టేసి దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి చేసుకుంటేనే మంచిది, పుణ్యమైనా వస్తుంది. కానీ ఇలా ఆకతాయి వల్ల అలా చేస్తే కరెక్ట్ కాదని అనిపించింది. చాలామందిని చూసానండి, అందరు కుర్రోళ్ళు లాంటి వాళ్ళు ఆ పాటలు పెట్టేసుకొని తిరిగిస్తూ సరదాగా ఏదో రోడ్ల పక్కన అరుస్తారు చూసారా, అలా అరుస్తూ వెళ్తున్నారనమాట చాలామందిను. అది కరెక్ట్గా అనిపించలేదు.
అదైతే చెప్పాలనుకున్నాను అనమాట. భక్తితో చెయ్యాలి, ఏదైనా జరుగుతుంది. ఇంత జనాలు తిరుగుతున్నారంటే అది భక్తితోనే కదా. అలా అనిపించేసి తిరిగితే బాగుందును. తర్వాత ఇక్కడ అన్నీ వడ్డించేసాక ఇంటికైతే వచ్చేసాం అనమాట. 1 గంట అయింది ఎగ్జాక్ట్. ఇదిగోండి 1 గంట అదే టైం చూపిస్తున్నాను. ఫుల్ నిద్ర వస్తుంది. మా అమ్మాయి అయితే ఇంకా పైకి ఎక్కలేదనమాట. పైకి ఎక్కితే అదే వీడియో తీద్దామని చెప్పేసి. చూసారా, తనైతే యాక్టివ్గానే ఉంది. నాకు మాత్రం ఫుల్ నిద్ర వచ్చేసిందండి. ఎందుకంటే 9 అయినప్పటికీ నేను పడుకుండిపోతాను. తల అంతా నొప్పి ఉందనమాట. వెళ్ళి పడుకుండిపోవాలి అనేసి. ఇదైతే ఫుల్ వీడియో అండి, సింహాచలం గిరి ప్రదర్శన video. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.